పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఇరవై మూడు సంవత్సరముల నుండి దసరా మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు మరియు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మా పద్మశాలి ముద్దుబిడ్డ మాజీ శాసనసభ్యులు, ప్రస్తుతం మినరల్ బోర్డ్ చైర్మన్ గారికి, అలాగే వివిధ గ్రా వివిధ జిల్లాల నుండి, వివిధ మండలాల నుండి, వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి నా పద్మశాలి అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు, మీ అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఈ నిర్వాహకులకు, పున్న గణేష్ గారికి, కౌకుంట్ల రవితేజ గారికి, గడ్డం లక్ష్మీనారాయణ గారికి, గుర్రం శ్రవణ్ గారికి, జర్ర జల్లా సూర్యకాంతం గారికి, జల్లా జగన్నాథం గారికి, దోర్నాల చంద్రమౌళి గారికి, తల్లాడి రమేష్ గారికి, సంగెపు రమేష్ గారికి, చేరుపల్లి ప్రభాకర్ గారికి, పొట్టపతి నాగేశ్వర్ గారికి, చిట్టిపోలు శ్రీనివాస్ గారికి, కర్ణాటి విజయ్ గారికి, మీ అందరి కూడా ప్రత్యేకమైన, ఎందుకంటే మీరు ఒక యజ్ఞం లెక్క ప్రతి ఊరికి, ప్రతి గల్లీకి అందరికీ పోయి వారి యొక్క చేతికి ఇచ్చిండ్రు. మీరు ఏది ఇన్విటేషన్ ఫోన్లలో చెప్తే రాలేదు. మీరు ఎంతో శ్రమకు వచ్చి ఈ రోజు ఇంతమంది కార్యక్రమానికి నిర్వహించినందుకు మీ అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్సుమాన్యలు తెలియజేస్తాను. ఇంకోటి ఏంటంటే అయ్యా, మేము కొండా లక్ష్మణ్, మేము మార్కండేయ వంశీకులం, కొండా లక్ష్మణ్ బాపూజీ వారసులం, నేత కార్మికులం, చేనేత కార్మికులం, మేమే మనమే పద్మశాలీలం. పద్మశాలి ఐక్యత వర్ధిల్లాలి. ఇప్పుడు మన బీసీల గురించి మా అన్నగారు ఫార్టీ టూ పర్సెంట్ విషయంలో ఎంతో శ్రమకు ఓర్చి గత రెండు సంవత్సరం నుంచి మా హక్కులు మాకు కావాలి, మా బీసీలకు, మా నేతలకు, మా చేనేతలకు, మా తల్లులకు అందరికీ కూడా మాకు నలభై రెండు పర్సెంట్ వస్తే మేమంటే ఎనభై ఏళ్ల నుంచి కావడి మోసి మోసి మా భుజాలు మొత్తము కాయలు కాసినాయి. ఇప్పుడు ఇప్పుడు కాదుగా, ఇప్పుడు మాకు ఫార్టీ టూ పర్సెంట్ కావాలి. ఇప్పుడు స్థానిక సంస్థలలో మీ యువకులందరూ మీరందరూ కూడా ఎలక్షన్ నిలబడి మన ఓటు మనమే వేసుకోవాలి. మన పద్మశాలి ఓటు మనమే వేసుకుంటే కనీసం మన రాష్ట్రంలో ఒక ఐదు నుంచి ఆరు మంది ఎమ్మెల్యేలు గెలుస్తారండి. ఎందుకు మీరు మనది మనమే వేసుకుందాం, మనల్ని మనమే గౌరవించుకుందాం. ఇంకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్నగారు మళ్ళా వచ్చే నెల అంటే నవంబర్ డిసెంబర్లా ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఇరవై ఐదు ఫీట్ల కాంస్య విగ్రహాన్ని, నాలుగు టన్నులు ఆ విగ్రహాన్ని మన కొత్తపేట చౌరస్తాలో ఏర్పాటు చేస్తున్నాము. దానికి మొత్తము నా తమ్ముడు హీరవతి అనిల్ గారు ట్వంటీ ఫోర్ బై సెవెన్ సేవలు అందిస్తూ ముఖ్యమంత్రి గారితో ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికే ముక్త కంఠంతో మేమందరం కూడా మా తమ్ముడికి నమస్సుమాంజలి తెలియజేస్తాను. ఈ యొక్క కార్యక్రమానికి ఇంత మంచిగా మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తాం. జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి.
జై పద్మశాలి, జై పద్మశాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత.